ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగును చూస్తే ఒక్క చెట్టుకి దాదాపు వంద నుంచి రెండు వందలు రెండు వందల యాభై కాయలు కూడా.
కాయ చూడండి, ప్రతి ఒక్క కాయ సమానంగా ఉంది. మొట్టమొదటి నుంచి nanogold అనేది టూ టు త్రీ టైమ్స్ కొట్టానండి. బాగా బుష్ లాగా వచ్చిందండి. ఒక వైస్ ప్రెసిడెంట్గా చాలా కంపెనీలు చూశాను కాబట్టి అన్ అంత దృక్పథంతో నేను మొత్తం అన్ని చదివి అప్పుడు nanogold తెప్పించుకుని
పియు థర్టీ వన్ వేశారు మీరు.
ఈ థర్టీ వన్లో ఇంత హైట్ పెరగటం, ఇంత కాపు రావటం, నేను మరలా ఇది ఎల్బీజీ నైన్ not four కనుక నేను చేస్తే నేను చేసిన పని దానికి.
మెట్ట ప్రాంతాల్లో రైతులకు సిరులు పండిస్తున్న అపరాల పంటలు మినుము, పెసర. అతి తక్కువ కాలంలో అంటే దాదాపు అరవై నుంచి తొంభై రోజుల్లో ఈ పంట చేతికి వచ్చే అవకాశం ఉండటం, అటు భూసారం పెరగడంతో పాటు ఇటీవల కాలంలో రైతులకు అందుబాటులోకి వచ్చిన కొత్త రకాలు మంచి ఆర్థిక ఫలితాలు అందిస్తూ ఉండటంతో రైతులకు సాగు పట్ల ఉత్సాహం పెరిగింది. ముఖ్యంగా మినుములో ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు, ఎల్బీజీ తొమ్మిది వందల ముప్పై రెండు, టీబీజీ నూట ఇరవై తొమ్మిది వంటి రకాలు అందుబాటులోకి రావటం, ఇవి పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే గుణం ఉండటంతో రైతులకు సాగులో భరోసా పెరిగింది. ముఖ్యంగా ఎకరానికి ఎనిమిది నుంచి పన్నెండు బస్తాలు దిగుబడి సాధించే అవకాశం ఏర్పడింది. అలాగే మెట్ట ప్రాంతాల్లో పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకుని మంచి ఆర్థిక ఫలితాలను అందించే రకంగా పేరుగాంచింది పియు థర్టీ వన్, పంత్ you ముప్పై ఒకటిగా దీన్ని పిలుస్తారు. అయితే వర్షాకాలంలో ఈ అపరాల సాగు అనేది గాల్లో దీపంలా మారింది. ప్రతికూల పరిస్థితులను అధిగమించిన రైతే సాగులో విజయం సాధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్షేత్రం కృష్ణా జిల్లా నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామ అభ్యుదయ రైతు అక్కినేని ప్రసాద్ గారిది. మెకానికల్ ఇంజనీరింగ్ చదివి వివిధ కంపెనీల్లో అత్యున్నత స్థాయికి చేరుకున్నప్పటికీ తిరిగి వ్యవసాయంలోకి అడుగుపెట్టారు. ఈ పొలంలో ఈయన పియు థర్టీ వన్తో పాటు ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు రకాన్ని మొట్టమొదటిసారిగా సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ఈ తొమ్మిది వందల నాలుగు రకంలో చెట్టు బాగా పెరిగి ఎక్కువ కొమ్మలు రావటం, అలాగే కాయల సంఖ్య ఎక్కువగా ఉండటం వల్ల ఒక్కో చెట్టుకు వంద నుంచి నూట యాభై కాయలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వర్షాకాలంలో ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి ఈ రైతుకు ఖర్చు ఎక్కువైనప్పటికీ దిగుబడి ఆశాజనకంగా ఉండటంతో సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రకం సాగులో ఈ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మినుము సాగు చేస్తూ ఉన్నారు, వ్యవసాయం వైపు వచ్చారు. గతంలో మీరు జనరల్ మేనేజర్ పొజిషన్లో ఉండేవారు,
వైస్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశానండి కొన్ని కంపెనీస్కి.
వైస్ ప్రెసిడెంట్.
ఇప్పుడు రిటైర్ అయ్యాను ఆల్మోస్ట్. ఇప్పుడు వ్యవసాయం నాకు ఒక పది ఎకరాల భూమి ఉంది ఇక్కడ రోడ్ సైడు. దీనిలో L B G nine nought four, P U thirty one రకాలని పండిస్తున్నానండి. ఒక నాలుగున్నర ఎకరాలు ఎల్బీజీ నైన్ not four వేసాను. ఒక ఐదున్నర ఎకరాల్లో పియు థర్టీ వన్ వేసానండి.
అంటే సాధారణంగా ఏంటంటే ఒక అత్యున్నత పొజిషన్లో ఉండి మళ్ళీ వ్యవసాయంలో రావటం అనేది అంటే మీకు ఎలా ఉంది?
ఎలా ఉందంటే మా ఫాదర్ కూడా వ్యవసాయదారుడు అండి. చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే నాకు తెలుసు. ఇంటర్మీడియట్ వరకు నేను ఇది ఈ ఏరియాలోనే మా వ్యవసాయం కూడా చూస్తూ ఉండేవాడిని. ఆ యొక్క ఎక్స్పీరియన్స్తో మళ్ళీ ఈ వ్యవసాయం స్టార్ట్ చేశానండి.
వర్షాకాలంలో మినుము సాగు అంటే పంట వచ్చేదాకా, చేతికి వచ్చేదాకా గ్యారంటీ లేదు. ఇక్కడ అనుకూలించిన పరిస్థితులు ఏంటండి?
ఈ కాలంలో మనకి కొంచెం ప్రతికూల పరిస్థితులు వస్తాయని తెలిసి కూడా ఛాన్స్ తీసుకుందామని చెప్పి చేశాను. చేసి కొంచెం ఎక్కువే ఖర్చు పెట్టాను, కానీ ఖర్చుకు తగ్గ ఫలితం అయితే ఉందని అనిపిస్తుంది. కాపు కూడా మీరు చూస్తున్నారు ఎంత బాగా గుత్తులు గుత్తులుగా కాసింది.
చాలా బాగుందండి. మీ క్షేత్రంలో ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగును చూస్తే ఒక్క చెట్టుకి దాదాపు వంద నుంచి రెండు వందలు రెండు వందల యాభై కాయలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
అవునండి. దానికి మొదట మొట్టమొదటి నుంచి nanogold అనేది ఒక టూ టు త్రీ టైమ్స్ కొట్టానండి. ఇంకా అవి కాకుండా మామూలుగా పెస్టిసైడ్స్ ఇవి సింజెంటా కంపెనీ వాళ్ళు ఇవి వాడాము. మంచి ఫలితాన్ని వచ్చిందని nanogold కొట్టడం వల్ల ఇంత గ్రోత్ దాదాపు నాకు మొక్కల కంటే ఎత్తు గ్రోత్ పెరిగిందండి. పియు థర్టీ వన్ అలాగే వచ్చింది. ఎల్బీజీ నైన్ not four కూడా బాగా బుష్ లాగా వచ్చిందండి. బుష్ లాగా వచ్చి కాపు బాగా కాపు వచ్చిందండి.
ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు రకం గురించి ఎక్కడ తెలుసుకున్నారండి మీరు?
నేను యూట్యూబ్ ఛానల్లోనే తెలుసుకున్నానండి. అది ఘంటసాలపాలెం నుంచి విత్తనాలు అక్కడి నుంచి కొన్నానండి. పరిశోధనా సంస్థ ఉందని తెలిసింది. అక్కడ ఒక ఆయన ఉప్పలపాటి ప్రసాదరావు గారు పండిస్తూ ఉంటే ఆయన ప్రైమ్ సీడ్ తీసుకుని అక్కడి నుంచి కొనుగోలు చేసి తీసుకొచ్చానండి.
ఎటువంటి ప్రత్యేక లక్షణాలు కనిపించాయండి మీకు?
పల్లాకు తెగులు ఒకటి లేదండి. ఫ్లవరింగ్ కానీ కాయ కానీ చాలా సూపర్ అండి. చెట్టు కూడా బుష్ లాగా వస్తుంది, బాగా ఎత్తు పెరుగుతుంది. కాయలో గింజలు కూడా ఏడు నుంచి తొమ్మిది గింజలు, ఎక్కువ శాతం ఎనిమిది తొమ్మిది గింజలు ఉన్నాయండి. ఎక్కడో చిన్న కాయ ఉంటే ఏడు గింజలండి మినిమం. గింజలు మొత్తం ఒకటే పరిమాణంలో ఒకటే రకంగా ఉన్నాయండి. ఎక్కువ తక్కువలో సన్న సన్న రకం అదేం లేదు. ఒక కాయ తీసుకుంటే అన్ని గింజలు సమానంగా ఉన్నాయి.
ఈ చెట్టును చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది.
చూడండి ఈ చెట్టు ఎలా ఉందో మీరే గమనించండి. ఇది ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కాయల దాకా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాయ చూడండి, ప్రతి ఒక్క కాయ సమానంగా ఉంది ఈ ఈ చెట్టులో.
కాయ సైజు ఏ విధంగా ఉందండి?
సైజు ఇదే చెప్పాను కదా, ఎనిమిది ఎనిమిది గింజల నుంచి తొమ్మిది గింజలు ఉన్నాయి. అన్ని గింజలు ఒకటే పరిమా ఒకటే సైజులో ఉన్నాయి.
ఆల్మోస్ట్ పంట పక్వానికి వచ్చినప్పటికీ ఈ రూట్ సిస్టమ్ చాలా బలంగా ఉంది.
ఈ చూడండి, ఈ రూట్ సిస్టమ్ బలంగా ఉంది. ఈ కాండం చూడండి ఎంత లావు ఉందో చూడండి ఒకసారి.
ఈ వర్షాకాలంలో ఏంటంటే పంటకాలం పెరుగుతుంది అంటారు. అసలు సహజంగా దీని పంటకాలం ఎంత అండి?
అవును, పంటకాలం తొంభై రోజులు అని చెప్పారండి నాకు పరిశోధన సంస్థ వాళ్ళు. ఉప్పలపాటి ప్రసాదరావు గారు కూడా తొంభై రోజుల వరకు ఉంటుందని, కానీ నాకు తొంభై రోజులు దాటిందండి. ఈ ఎందుకంటే ఈ కాలంలో కొంచెం వర్షాలు ఉండటం వలన త్వరగా పక్వ దశకి రా రాలేదు. ఇంకా కొంచెం వన్ వీక్లో తీసేస్తామండి.
అలాగే పియు థర్టీ వన్ వేసారు మీరు, దాని పరిస్థితి ఏంటండి?
అవునండి. ఈ థర్టీ వన్ బ్రహ్మాండంగా ఉందండి. ఈ థర్టీ వన్లో ఇంత హైట్ పెరగటం, ఇంత కాపు రావటం నేను ఎక్కడా చూడలేదు. అయినాయి కొన్ని చేయలేని, కానీ నేను చేసింది nanogold వలన ఈ హైట్ తీసుకురాగలిగాను. nanogold మంచి ఫలితం వచ్చిందండి. nanogold వలన టూ టైమ్స్ కొట్టాను, కానీ నాకు ముందుగా తెలియలేదు. తెలిస్తే అది ఫోర్ టైమ్స్ కొట్టే కొడితే బాగుండేది. ప్రతి పదిహేను రోజులు ఇరవై రోజులకు ఒకసారి అది స్ప్రే చేసినట్టయితే దాంట్లో అన్ని రకాలు ఉన్నాయి. బోరాన్, మెగ్నీషియం, మనకు కావాల్సిన మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టి మనకు మంచి ఫలితం ఇచ్చిందండి. నేను ఇంకా చూశాను, మల్టీకే అని అయ్యని చూశాను. మల్టీకేలో కూడా ఇన్ని రకాల పోషకాలు లేవండి. అవన్నీ చాలా స్టడీ చేశానండి. నేను ఒక ఇంజనీర్ని కాబట్టి, ఒక వైస్ ప్రెసిడెంట్గా చాలా కంపెనీలు చూశాను కాబట్టి అన్ అంత దృక్పథంతో నేను మొత్తం అన్ని చదివి దాంట్లో ఏమున్నాయి దీంట్లో ఏమున్నాయి చూసి అప్పుడు nanogold తెప్పించుకుని చేశానండి. రీసెంట్లీ ఇప్పుడు ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ అంతా నానో టెక్నాలజీ, బయోటెక్నాలజీ, ఈ ఇవే టెక్నాలజీస్ అండి. ఈ యూరియా, పొటాష్ ఇవన్నీ వేయకుండా భూములు పాడవకుండా ఇవి వాడుకుంటే మొక్క పెరుగుదల ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, ఈ రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది.
ఈ nanogold వాడిన తర్వాత తేడా ఏం గమనించారు?
చూశారు కదా, ఇప్పుడు నాకు నేను నుంచుంటే నాకంటే మోకాటి ఎత్తులో పైన పైరు పెరుగుంది. పక్కన రెండు మూడు వేసారండి పియు థర్టీ వన్ పక్క క్షేత్రంలో కూడా. వాళ్ళది చిన్న మొక్క, చిన్న మొక్కలోనే దాన్ని ఇదైపోయిందండి. ఎంత ఎత్తు పెరగడం కానీ ఇంత గ్రోత్, మూడు అడుగులు మోకాటి ఎత్తు పైన ఉందండి.
అది మూడు అడుగులు ఎత్తు పెరిగింది మీది.
నాకు నాకే మోకాలు ఎత్తు పైన అంటే మూడు అడుగులు మూడు అడుగుల దాకా ఉంది. ఇటువంటి గ్రోత్ నేను ఎక్కడా చూడలే పియు థర్టీ వన్కి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అది nanogold యొక్క ఇదే అని నేను అనుకుంటున్నాను.
పియు థర్టీ వన్ కూడా ఈ పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అనాదిగా సాగులో ఉంది. ఇది సాదా రకం, అంటే గింజ పాలిష్ ఉండదని చెప్తారు. ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగుకి పియు థర్టీ వన్కి ఎటువంటి తేడా గమనించారండి?
చూడండి, ఎల్బీజీ నై నైన్ not ఫోర్లో గింజలు ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉంటాయండి. ఒకటే ఒక కాయ కాయలో అది ఒకటే పరిమాణంలో ఉంటుంది.
కాయలు
పియు థర్టీ వన్ కాయ సైజు చిన్నగా ఉంటుందండి. ప్లస్ పాలిష్ రకం కాదు ఇది, ఇది సాదా రకం.
సాదా రకం.
దీని దీంట్లో ఏంటంటే హెచ్చు తగ్గులు ఉంటాయి. మొట్టమొదటి కాయలు కాసిన కాయలకేమో సెవెన్ నట్స్ ఉంటే, అదే సెవెన్ సీడ్స్ ఉంటే, మిగతా చిన్నాటికి ఆరు ఐదు కూడా ఉంటాయండి. కాపు పరంగా చూస్తే డెబ్బై నుంచి డెబ్బై కాయల వరకు కాసిందండి నాకు.
సో ఇది కూడా ఆశాజనకంగా ఉంది, మీకు పల్లాకు తెగులు లేదు.
లేదండి, పల్లాకు తెగులు లేదండి. దీంట్లో కూడా ఒక యాభై అరవై చెట్లు ఉంటే పీకిచ్చేసానండి.
సుమారుగా మీరు ఎంత దిగుబడి ఆశిస్తా ఉన్నారు ఈ రెండు రకాల నుంచి?
నేను సుమారుగా ఇది ఒక సెవెన్ క్వింటాల్ పర్ ఏకర్ అని అనుకుంటున్నానండి.
అంటే వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల
ఎక్కువ ఉండటం వల్ల నాకు కొన్ని మొక్కలు చనిపోయినాయండి, నీళ్లు నిలబడి ఒకసారి చిన్న చిన్న మొక్కలప్పుడు, అందుకనే తగ్గిందండి. లేకపోతే ఇది నేను చేసిన కృషికి పది నుంచి పన్నెండు బస్తాలు పండించేవాడిని అండి. తొమ్మిది వందల నాలుగు అండి. పియు థర్టీ వన్ కూడా ఎయిట్ టు నైన్ బ్యాగ్స్ కంపల్సరీగా పండించేవాడిని అండి. చూశారు కదా ఈ గ్రోత్ చూశారు కదా, ఒక్కొక్క చెట్టుకి డెబ్బై ఎనభై కాయలు ఉన్నాయి. ఎంత ఎంత గ్రోత్ ఉంది చెట్టు.
సో ఆ పొటాన్షియాలిటీ, ఆ దిగుబడి వచ్చే పొటాన్షియాలిటీ అనేది ఈ రకాల్లో ఉంది.
అవును అవునండి. మిగతా చోట్ల కూడా చూశాను నేను. ఇప్పుడు వెస్ట్ గోదావరి అటు సైడ్ కూడా చూశాను. అక్కడ ఈ టీబీజీలో వన్ ట్వంటీ నైన్ అట్లా వేశారు. అవి తీగలాగా పాకటం, నేల మీద నేల మీద పడిపోవటం అట్లా జరిగింది. కానీ ఇది బుష్ లాగా చక్కగా నిలబడి కాపు బాగా కాసిందండి.
ఇప్పుడు మీరు ఎప్పుడు విత్తారండి ఈ పంటల్ని, ఈ ఈ మినుము రకాలని?
ఇది ఆగస్టు థర్టీ ఎయిత్ అట్లా ఇది ఇత్తానండి, ఎల్బీజీ నైన్ not four ఇత్తాను. September fifteenth అట్లా పియు థర్టీ వన్ చేశాను
కలుపు నివారణకు కానీ, సాగునీరు కానీ, ఎరువులు కానీ ఎటువంటి యాజమాన్యం చేశారు?
సార్. ఫస్ట్ ఇరవై ఐదు రోజులకి కలుపు మందు తీసుకున్నానండి. ఈ తుంగ ఎక్కువ ఉందండి నాకు. తుంగ ఎక్కువ ఉంటే మళ్ళీ ఇంక రెండోసారి అదామా వాళ్ళది, సింజెంటా వాళ్ళ కలుపు మందులు రెండు రకాలు కలిపి వాడానండి.
కలుపు నివారణ అనేది కంపల్సరీ వర్షాకాలంలో.
కంపల్సరీ కంపల్సరీ అండి, లేకపోతే తట్టుకోలేమండి.
విత్తిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపు స్ప్రే చేశారా?
ఇది పియు థర్టీ వన్కి అయితే ఇరవై నాలుగు గంటల లోపల స్ప్రే చేశానండి. ఎల్బీజీ నైన్ not ఫోర్కి ఆ రోజు మాకు కొట్టడం కుదరలేదు. తర్వాత తుంగ వచ్చింది, తుంగని రెండు సార్లు కంట్రోల్ చేసాం. దీంట్లో ఒకసారి కంట్రోల్ చేసామండి. వేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు కనుక కలుపు మందు కొట్టుకుంటే కనుక కలుపు చాలా తగ్గుతుందండి.
విత్తిన ఇరవై నాలుగు గంటల లోపు, ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపు.
ముప్పై రోజుల్లో ఆ రెండు సార్లు కొట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా పెద్ద ఈ లోపల మన చెట్టు పెరిగిపోతుంది. ఏదైనా కలుపు మొక్క వచ్చినా కానీ పెద్ద ఇది అనిపించదండి. అది
ఇప్పుడు వర్షాకాలంలో దాదాపుగా ఎడతెరిపి లేకుండా ఏడు నుంచి ఎనిమిది రోజుల పాటు వర్షాలు కురిసాయి. అలాంటి గడ్డు పరిస్థితులను ఎలా అధిగమించారు మీరు?
గడ్డి పరిస్థితులు అంటేనండి కొన్ని కొన్ని కొన్నిసార్లు ఈ తెగుళ్ళు అనేది వర్షాలు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది కలిగింది. ఈ పురుగులు అవి సింజెంటా యాంపిగో అని కల్టార్ అనేది ఫ్లవరింగ్కి వాడాను. ఒకసారి పువ్వు వచ్చి పడిపోయింది వర్షం వలన. కల్టార్ అనేది పువ్వు ఫ్లవరింగ్ రావటానికి.
ఎంత వాడారండి? ఎంత మోతాదులో వాడారు కల్తారు?
ఇది కల్తార్ fifty grams per acre.
ఏ ఏ దశలో వాడారు?
ఫ్లవరింగ్ మొదలైన తర్వాత పది రోజుల లోపల, అంటే ఈ స్టా ఈ స్టేజ్లో ఫ్లవరింగ్ వచ్చింది. ఇంకప్పుడు కల్టార్ తీసుకొచ్చి కొట్టిన తర్వాత ఇట్లా ఫ్లవరింగ్ బాగా వచ్చింది. దాని తర్వాత నేను ఏం చేశానంటే ఒక త్రీ డేస్లోనే nanogold వాడానండి.
ఎంత మోతాదు వాడారు నాన్న?
Nano gold five hundred M L per acre వాడానండి. మూడు సార్లు చేశానండి.
అంటే ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చారండి?
పదిహేను రోజులు గ్యాప్. nanogold కొట్టగానే చెప్పే బ్రాంచెస్ బాగా వచ్చినాయండి పైకి. బ్రాంచెస్ బాగా వచ్చి మనకి మంచిది మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఆ పడిన కాయ కూడా అన్నీ ఒకటే రకంగా చూడండి, ఒకసారి ఈ వీడియో చూడండి, కాయలన్నీ ఒకటే సైజులో ఉన్నాయండి.
కాయ నాణ్యత పెరిగింది.
చాలా బాగా పెరిగిందండి.
ఇంకా ఇతరత్ర ఎరువులు ఏమైనా అందించారా ఈ పంటకి?
ఇతర ఇతర ఎరువులు అంటే ఫస్ట్ వేసినప్పుడు మేము డిఏపి, యూరియా, ఇంకా ఫోర్టీన్ థర్టీ ఫైవ్ ఈ మూడు కలిపి ఎకరానికి ఒక కట్ట భూమిలో ఇచ్చానండి.
అలాగే ఈ పంటలో చీడపీడల సమస్య అనేది బాగా ఎక్కువ, లద్దె పురుగు కానీ ఇతరత్ర సమస్యలు.
అన్నిటికీ నేను సింజెంటా వాళ్ళ ఎవిసెంట్ కొట్టానండి. Amistar top, Polytron C two litres కొట్టాను,
అంటే పురుగులు తెగుళ్ళు నివారణకి వీటిని వాడారు.
వాడానండి.
ఎన్ని రోజుల్లో కోతకు వచ్చే అవకాశం ఉందండి పంట?
ఇంకొక వన్ వీక్లో వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ మీరు చూసే ఉన్నారు కదా, పైన ఒక ట్వంటీ పర్సెంట్ పచ్చికాయలు ఉన్నాయి. ఒక వన్ వీక్లో తీసేసి ఇచ్చేస్తానండి.
సాధారణంగా మీ ప్రాంతంలో ఈ నూజివీడు కానీ ఆగిరిపల్లి కానీ పరిసర ప్రాంతాల్లో మామిడి తోటల్లో అంతర పంటగా కూడా ఈ మినుము పెసర సాగు చేస్తున్నారు.
వేస్తున్నారు. ఈ ఈ సంవత్సరం పియు థర్టీ వన్ బాగా వేశారండి మామిడి తోటల్లో. నేను చూశాను. ఒక చాలా క్షేత్రాలు తిరిగాను నేను. ఒకే ఒక చోట మాత్రం ఈ క్షేత్రంలో ఉన్నట్టు మినుము ఉందండి. మిగతా అన్ని చోట్ల అంత ఆశాజనకం కనిపించలేదు. కానీ చెట్టు ఎదుగుదల లేదు, కాయలు తక్కువ, పది ఐదు కాయలు ఇరవై కాయలు మ్యాక్సిమం కాసిందండి.
ఈ దిగుబడి కొంత తగ్గింది వర్షాకాలం కాబట్టి, ఎంత దిగుబడి ఆశిస్తున్నారు రెండు రకాల నుంచి?
రెండు రకాల నుంచి నేను ఆల్మోస్ట్ ఈక్వలే ఆశిస్తున్నానండి. ఏడు అవుతాయి అని అనుకుంటున్నాను. వ్యవసాయం చేయటం ఫస్ట్ టైం కదా.
సాధారణంగా వర్షాకాలం కంటే ఈ రబీలో మినుము పెసర ఎక్కువ దిగుబడి వస్తుంది.
అంటే ఇప్పుడే ఇప్పుడు కనుక నేను కనుక మళ్ళీ మరలా ఇది ఎల్బీజీ నైన్ not four కనుక నేను చేస్తే నేను చేసిన పని దానికి ఏ ఒక్కళ్ళు పండించలేరండి. నేను పండించినట్టు almost twelve twelve quintals per acre నేను సాధిస్తానండి కంపల్సరీగా.
సాధించాలి. ఖరీఫ్లో అధిక వర్షాల వల్ల అపరాల సాగుకి అంత సానుకూల వాతావరణం లేనప్పటికీ ఈ వాటిని అధిగమించే దిశగా రైతులు చేస్తున్న ప్రయత్నాలు ముచ్చటగొలుపుతున్నాయి. ఆ రైతు అక్కినేని ప్రసాద్ సాధించిన కృషి దీనికి తార్కాణంగా నిలుస్తోంది. ముఖ్యంగా నానో గోల్డ్ను ఉపయోగించడం ద్వారానే కాదు, సమయానుకూలంగా మేలైన యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతులు చేపట్టి ఈ పంట పండించిన తీరు అనేది తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తుంది. ప్రస్తుతం ఈ రైతు ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు రకాన్ని విత్తనోత్పత్తి చేసి అలాగే పియు థర్టీ వన్ రకాన్ని కూడా తోటి రైతులకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రతి రైతు కూడా సమయానుకూలంగా స్పందించి మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడి సాధించవచ్చు అనటానికి రైతు అక్కినేని ప్రసాద్ అనుభవమే ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది.